నమస్కారం వెల్కమ్ టు డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం మన మిగతా వాళ్ళకన్నా కూడా మన ఒక హిందూ ధర్మంలో మాత్రమే కొన్ని కోట్ల దేవతలుగా ఆరాధిస్తుంటాం కానీ భగవంతుడు ఒక్కడే అని కూడా మళ్ళీ చెప్తూ ఉంటారు ఎందుకు ఇన్ని కోట్ల దేవతలుగా ఆరాధించాలంటారు రాష్ట్రపతి మనకు సర్వ దేశాధ్యక్షుడు సర్వ సైన్యాధ్యక్షుడు వాడు ఒక్కడే పరిపాలిస్తాడా వాడు ఏం చేస్తాడు స్టేట్కి ఒక గవర్నర్ను పెడతాడు ఒక్క గవర్నర్నే స్టేట్నంతా చూస్తాడా ఆ గవర్నర్ ఏం చేస్తాడు జిల్లాకు ఒక కలెక్టర్ను పెడతాడు ఆ అంతా కలెక్టర్ చూస్తాడా ఆ కలెక్టర్ కింద బీఆర్ఓ విఆర్ఓ విలేజ్ డెవలప్మెంట్ ఆఫీసర్ వాడు ఎవడు ఇంకోటి అదేమో ఉంటారు ఇన్ని ఉండి వాళ్ళ వాళ్ళ కింద మళ్ళీ అసిస్టెంట్లు ఉన్నప్పుడు ఈ వ్యవస్థ సక్రమంగా నడుస్తుంది ఇది గవర్నర్ రాష్ట్రపతి వ్యవస్థ అట్లాగనే ప్రధానమంత్రి రాష్ట్రంలో ముఖ్యమంత్రి మళ్ళా రాజ్ మండల అధ్యక్ష సంథింగ్ సంథింగ్ ఇన్ని విభాగాలు ఉంటేనే ఇంతమందిని చూసుకోగలుగుతాను మళ్ళీ దాంట్లో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ను చూసుకునేవాడు ఒకడు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ను చూసుకునేవాడు ఒకడు పౌర సంబంధాలు చూసేవాడు ఒకడు హోమ్ మినిస్ట్రీ ఒకడు పోలీస్ డిపార్ట్మెంట్ ఒకడు వైద్యాధికారి ఒకడు ఇంతమంది మినిస్టర్లు వీళ్ళందరు ఎవరి కింద పని చేస్తున్నారు ముఖ్యమంత్రి లేదు ప్రధానమంత్రి స్టేట్లో వీనికి అరవై డెబ్బై మంది మంత్రులు ఉంటే సెంట్రల్లో నూట యాభై నూట డెబ్బై మంది ఉంటే తప్ప అన్ని శాఖల సమన్వయం చేయలేదు వీళ్ళన్ని మీదే కమాండ్ ఆయనదే బట్ అన్నిటినీ ఆయన ఒక్కడ చూడలేడు కదా అలాగా ఆ పరమాత్ముడు ఏకానేకో హమస్మి నీకు విఘ్నాలు ఉన్నాయి గణపతిని పూజించుకో నీకు శుభం కావాలా శంకరుడు శుభం చేయించుకోడు శంకరుడు వాణ్ణి చేసుకో నీకు శంఖలు ఉన్నాయి ఆ శంకలు తీర్చుకోవాలా శంకరుణ్ణి ప్రార్థించు శంఖహరుడు శంకరుడు అంటే కష్టాలు డౌట్స్ డౌట్స్ ఓకే అది తీర్చేవాడు శంకహరుడు శంక లేకుండా నిశ్శంక చేసినాడు అంట సో అట్లాగని విష్ణు సర్వం వ్యాపించి ఉన్నవాడు వాళ్ళు అర్థాలతో పెట్టారు విష్ణు దేంతో మొదలైతుంది ఆ ఒక్క మొదటి పాదంలోనే విశ్వం విష్ణు వషత్కారో భూత భవ్య భవత్ ప్రభు భూతాత్మ భూతాత్మ అనేసి మొదలైతే విశ్వం అంటే ఎంటైర్ యూనివర్స్ అలాంగ్ విత్ సో మెనీ గెలాక్సీస్ క్రోడ్స్ ఆఫ్ గెలాక్సీస్ దీనిలో అంతటినీ విష్ణు వ్యాపించి ఉన్నవాడు అన్నిటినీ వశట్ తన కంట్రోల్లో పెట్టుకున్నాడు విష్ణు విశ్వం విష్ణు వషట్ కారో భూత భవ్య భగత్ప్రభు ముందు ఉన్నవాడు రాబోయేవాడు ఇప్పుడు ఉన్నవాడు అంతా నువ్వే ఒక్క దాంట్లోనే అంతటి అర్థము ఆ మీనింగ్స్ తెలుసుకుంటే ఉన్నది ఒకడే అన్న సంగతి తెలుస్తుంది అట్లాగనే శాంతాకారం శయనం పద్మనాభం సురేషం విశ్వాకారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృద్ధానగమ్యం వందే విష్ణు సర్వ సర్వలోకైకనాథం యోగి హృదయాన గమ్యం యోధి హృదయములు వానికి గమ్యాన్ని చూపించేవాడు శాంతాకారం యూనివర్స్ మొదలు కాకముందు బిగ్ బ్యాంగ్ అని ఈ ఇంగ్లీష్ కూడా అంటాడే దానికి ముందు స్థితి ఏంటి సర్వం శాంతం ఆ శాంతములో ఒక అలజడి కలిగింది భుజగ శయనం అక్కడ సృష్టి ఆరంభమైంది మూమెంట్ ఆడుతుంది శాంతాకారం భుజగసేవ ఎంతెంత ప్రతి దాని వెనకాల అర్థాలు ఉన్నాయి తల్లి మన వాళ్ళు ఊరికే పాడి పొగడలే నీకు ఆ భావన కలగాల దీన్నంతా అంతా నడుపుతున్న శక్తి ఒకటి ఉంది దాన్ని మనం పరబ్రహ్మం అన్నాం అది నా స్త్రీ నా పురుష నా నపుంసక అది ఏది కాదు దానికి నిర్గుణం నిరంజనం నిర్వికారం నిర్వికల్పం నిత్యం సత్యం ఇన్ని నికారాలు పెట్టుకొని ఉంది దాన్ని ఎవడు పట్టుకోవాలా అది నీ బుర్రకెక్కదని ఎక్కదని దాన్ని ఒక లైన్లోకి తెచ్చుకునేకి స్త్రీగా ఊహిస్తే లలిత పురుషుడుగా ఊహిస్తే విష్ణువు శివుడు పాపం పుట్టించిన బ్రహ్మకుడు ఏమీ విలువ లేదు వాడు పుట్టించి ఇడిచిపెట్టాడు నీ బతుకు నువ్వు బతుకు నీకు దారి ఉంది ఈ దారి ఉంది ఈ దారి ఉంది ఇంకా తిట్టుకుంటారు బ్రహ్మన్ వాడు ఏం రాయలే మన రాతను మనమే రాసుకుంటాం అంతేంటారా నీకు ఏమి ఇవ్వబడిందో దాన్ని తీసుకోకుండా పరువులు దాని మీద ఆశపడతా ఉండవు అందుకే ఈశావాస ఉపనిషత్తు మొదలు కావడమే ఆ శ్లోకంతో ఈశావాసమిదం జగం జగత్యాం జగత్యేన తె బుందీజ మా ఈ జగత్ అంతా ఈశ్వరుడిది నిన్ను ఇక్కడికి నీకు ఇవ్వబడింది అనుభవించమని పంపించాడు నీకు ఇవ్వబడింది తీసుకొని నువ్వు అనుభవించు సుఖంగా పో పరుల ధనము ఆశించకు ఎంత అర్థవంతంగా మొత్తం నూట ఎనిమిది ఉపనిషత్తుల్లో మొట్టమొదటి ఉపనిషత్తు ఈశావాస ఉపనిషత్తు ఈ మాట చెప్తాను ప్రతి దాని వెనకల పరమ పరమ సత్యాన్ని ఒరే నువ్వు ఇది కాదు అది అన్న సంగతిని బోధిస్తూనే ఉండరు మనం ఆ అర్థాల్లో తీసుకోవడం లేదు భగవద్గీత నా కంటోపాఠం పాఠం అందరూ చెప్తారు భగవద్గీత ఏ భావంతో నువ్వు కూర్చొని అంత భవభక్తులతో చదివితే నీకు ఆ భావం దాంట్లో గోచరిస్తుంది ఆయన రాసిన ఆయన మహానుభావుడు ఎంత ప్లాండ్గా రాసినాడు ముందు అర్జున విషాద యోగం ఒక ఆయన నన్ను అడిగాడు విషాదం కూడా ఒక యోగమా అని అయినా అసలు అర్జున విషాద యోగం మొదలు కావడం ఎక్కడి నుంచి మొదలైతుంది ధృతరాష్ట్రం ఉపాధ్యా మొదట గుడ్డోడు అడుగుతాడు గుడ్డోడు అంటే అజ్ఞాని వానికి జ్ఞానం చెప్పగలిగిన వాడు సర్వ విషయాన్ జయ సంజయ ఆడు చెప్తాడు అంటే ఎంత ప్లాండ్గా రాసినాడు ఆ మహానుభావుడు వాసుడు మొదటి శ్లోకం ఏమొస్తుంది ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమావేత మామక పాండవ కిమకువత సంజయ వాడిది ఒక్కటే ప్రశ్న అజ్ఞాని వేసిన ఒక్క ప్రశ్నకు సుజ్ఞాని వానికి జ్ఞానం ఇచ్చేదానికి చెప్పనసిన సమాధానాలు ఈ ఆరు వందల తొంభై తొమ్మిది శ్లోకాలు దీంట్లో కృష్ణ ఉవాచలు కొన్ని అర్జున ఉవాచలు కొన్ని సంజయ ఉవాచలు కొన్ని ఇవన్నీ పోతే కృష్ణుడు మాత్రమే చెప్పినటివి కొన్ని వందల ఐదు వందల ఆరు వందల శ్లోకాలు ఆ భగవద్గీతలోనే మనం అర్థం చేసుకోలేక వస్తున్నాం మొదటి ఇప్పుడు నేను చెప్పాను ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత మామక పాండవ కిమ కుర్వత సంజయ అని ఆ మొదటి శ్లోకంలోనే మొత్తం భగవద్గీత సారమంతా ఆయన నిబిడి గుర్తించి చెప్పాడు ధర్మ అనే పదంతో మొదలైంది కిమ కుర్వత సంజయ అనే మాటతో అంతమైంది ధర్మ జయ ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడ జయం ఉంటుంది అట్లాగనే భగవద్గీతలో చిట్ట చివరి శ్లోకం పార్తో పార్థోధనుర్ధర ఎత్ర కృష్ణుధది త్రీ శ్రీ నీతి మతి మమ మమ అనే వరుడుతో ఎండ్ అవుతుంది మమధర్మ తిరగదిప్పది అంటే సంస్కృతంలో భాషను తిరగదిప్పాలి తెలుగులో పదమూడు అంటారు పది మూడు కానీ సంస్కృతంలో త్రయో దశి ముందు మూడు వస్తుంది మళ్ళీ ఇది వస్తుంది అట్లాగే పద్నాలుగు చతుర్ దశి వాడు అంటాడు సంస్కృతంలో మనం పది నాలుగు పద్నాలుగు అంటాం ముందు దశాంశం చెప్తాం మళ్ళీ ఏకాంశం చెప్తాము అది అది ఏమది ఏకాంశ ఏమో అంటారు అది చెప్తాం సో సంస్కృతంలో కొన్ని పదాలు వెనక్కు ముందుకు ముందుకు వెనక్కు పెట్టుకోవాలి అట్లాగనే ఒకప్పుడు పంజాబ్ను పరిపాలించే మహారాణి హోల్కల్ బాయ్ మహారాణి అని ఉండేది ఆయన మహా జ్ఞాని ఒకసారి పండిత సదస్సు పెట్టింది ఆ సదస్సులోకి వచ్చిన వాళ్ళు అష్టావక్ర గీత అంత గొప్పది లేదు అని ఒకడు శివగీత అంత గొప్పది లేదని ఒకడు రామగీత అంత గొప్పది లేదని ఒకడు భిక్షు గీత అంత గొప్పది లేదని ఒకడు ఇట్లా ఒక్కొక్క గీత గురించి చెప్పుకుంటూ వస్తున్నా ఒక ఆయన లేసి అమ్మా నువ్వు జ్ఞానివి ఇవన్నీ వింటాండవు అన్ని గీతలకు మించిన గీత బ్రహ్మ గీతను మార్చే గీత భగవద్గీత దానికి మించింది ఏముందమ్మా అన్నాడు అవును ప్రభు నేను చదివినా గాని దాని సారం నా బుద్ధికి ఎక్కడంలే నువ్వు గీత గురించి ఇంత చెప్పినావు కదా నాకు ఒకసారి గీత వినిపించు నువ్వు ఇంత పండితురాలు వాళ్ళు నీకు నేనేందమ్మా వినిపించేది ఎవడైనా తప్పు లేదు చిన్న పెద్ద లేదు జ్ఞానం ఎక్కడుంటే మన దగ్గర తీసుకోవాలని చెప్పండి నేను నేను చెప్పలేను తల్లి నా చేత కాదు ఎవరు నాకు చెప్తారు నాకు తపన ఉంది నేను ఎన్నోసార్లు గీత చదివా కానీ ఎవడి నోటి నుంచి వింటే నేను దాన్ని పట్టుకోగలను ఆ పట్టు నాకు చిక్కడంలా ఎవరు నాకు చెప్తారు కాశీలో ఎవరైనా ఉంటారమ్మా పెద్ద పెద్ద పండితులు మీరు కాశీకి బండి ఆయన ఎవరో పట్టుకరండి అని వీళ్ళు బండి వేసుకొని పోయినారు పంజాబ్ ఎక్కడ కాశీ ఎక్కడ పోయినా ఆడే ఎన్క్వైరీ చేస్తారు నాయనా ఎవరయ్యా భగవద్గీత గురించి బాగా చెప్తారు అదో ఆ తొంభై ఏళ్ళ ముస్లాన్ ఉన్నాడు చూడు పదో సంవత్సరం నుంచి భగవద్గీత తప్ప రెండో పుస్తకం చదవడం లేదు ఆయన భగవద్గీతకు ఎవరు ఎంతమంది భాష్యాలు రాశారో అవన్నీ పెట్టుకొని ఉన్నాడు ఆయనకు తెలిసినంత ప్రపంచంలో భగవద్గీత గురించి ఎవ్వరికీ తెలియదు సబ్బాష్ మా మహారాణికి ఇట్లాంటి వాడే కావాలా ఆయన దగ్గరికి పోయి అయ్యా మా మహారాణి గారు మీ నుంచి భగవద్గీత వినదలుచుకున్నారు ఆమె గీత తెలుసు వినదలుచుకున్నారు ఆడు బ్రాహ్మణుడు ఈ బ్రాహ్మణులకు ఒక ఇది ఉంది బ్రాహ్మణో దక్షిణ ప్రియ బ్రాహ్మణో భోజన ప్రియ అని అంటారు తప్పుగా అనుకోకండి ఆ ఈడు రాణి అని పేరు విన్నాంగానే ఆహా నాకు రాచవిందు భోజనాలు ఈ గీతను సాగదీసి సాగదీసి ఒక నెల రెండు నెలలో చెప్పినాను అనుకో అన్ని రోజులు రాజభోగాలు రాజతిండి తిండి ఇంకా పోయేటప్పుడు రోజు హారతి దక్షిణాలు పడతాయి వెళ్ళేటప్పుడు మహారాణి భూరి దక్షిణ ఇస్తుంది ఓ నాయనా అలాగే ఈ బండిలో ఈడికి తీసుకొని వచ్చి దింపారు ఒక ఇరవై రోజులు బండి వేసుకుని వచ్చి ఆయన దిపేటప్పుడు దిగి నాకే చెప్పారు పొద్దున మీరు గీత చెప్పే ముందరా బాగా ఆలోచించుకొని చెప్పండి ఆమె కూడా మహా పండితురాలు అన్నారు ఈయన గుండెల్లో రాయబడింది వామో ఇంకెట చెప్పాలన్నా రే నాకు పద్నాలుగు టైం ఏంటి ఆ ఉపనిషత్తుల్లో గీత ఎక్కడ ఉంది ఈ ఉపనిషత్తులో ఈ కొటేషన్ అంతా పద్దెనాలు రాసుకున్నాడు ఇంకా నాకు ఎదురు లేదు అనుకున్నాను నుంచి వచ్చిన పండితుడు ఎవడో చెప్తున్నాడు అని సభ అంతా నిండిపోయింది ఒక సభలోకి ఓ ఈ పొద్దు సాయంత్రం దక్షిణాలే పడిపోతాయి మనకు ఇంత హ్యాపీ హ్యాపీ అనుకున్నాడు మహారాణి గారు వచ్చారు ఈయన వ్యాసపీఠం తెరిచి మహారాణి గీత చెప్తున్నాను మహానుభావ నాకు అదే కావాలో చెప్పుకున్నాను ధర్మక్షేత్రే కురుక్షేత్రే అన్నాడు ఆహా నా జన్మ ధన్యమైంది మహారాజా అదే పండిత నాకు గీత ఇప్పుడు ఇప్పుడు నాకు గీత అర్థమైంది మీ నోటితో విన్నాక పుస్తకం మూసేయండి ఈడు తుస్సు నలభై రోజులు బాగా మెక్కుతాము రోజు దక్షిణ తీసుకుందాము అనుకుంటే ఇట్లానే ఆయనే మండిపోయి అధ్యాయం చా శ్లోకం చా శ్లోకపాదమేవచా ప్రతిదినం పటే దశ వర్ష సహస్రాన్ని చంద్రలోకం అవాప్నవుతూ అని ఉందమ్మా రోజూ ఒక అధ్యాయం కాని రోజూ ఒక శ్లోకం కాని కనీసం అర్ధశ్లోకం కాని ఎవరైతే చదువుతూ జీవితం చాలిస్తారో వాడు చంద్రలోకంలో పదివేల సంవత్సరాలు సుఖంగా ఉంటాడు అని ఉంది ఫలశ్రుతి నేను అర్ధశ్లోకం కూడా చెప్పలే నీకేం అర్థమైంది అన్నాడు ఆమెకు వీడి బాధ అర్థమైంది అడు బాధపడతానాడు అని మా రాజ పండిత నువ్వు మా గోశాలకు వచ్చి ఎన్ని ఆవులు ఏలుపెట్టి చూపిస్తావు అన్ని ఆవుల కొమ్ములకు బంగారు మూటలు కట్టి నీకు ఇస్తానయ్యా నా జన్మ ధన్యం చేసినావు నువ్వు అని ఇప్పుడు వీనికి అది సమస్య పోయింది వెయ్యి గోవులు అడిగితే వెయ్యి గోవుల కొమ్ములకు బంగారం మూటలంటే ఇంకేం కావాలి వీడు ఒక చిన్న రాజ్యం పెట్టుకోవచ్చు డబ్బు పోయింది కానీ వీడిలోని ఈగో లేసింది డిక్కుమ నుంచి తొంభై ఏళ్ళుగా నేను చదివిస్తా అంటే నాకు అర్థం కాని గీత ఈ నాలుగు పదాలతో ఏమర్థమైంది అమ్మా ఏమనుకోమాక నేను ఎనభై ఎనభై ఐదేళ్ళుగా గీత తప్ప రెండోది చదవాల ఇన్నేళ్ల పట్టిదా చదువుతా అంటే కూడా నాకు గీత ఇప్పటికీ బురకెక్కలే నేను చెప్పింది నాలుగు పదాలు నీకు ఎట్లా అర్థమైందమ్మా ఏం లేదమ్మా నాలుగు పదాలదే అటు ఇటు మార్చుకున్నాను మహాస్వామి అనేది ఏంది ఏంది అన్నారు ధర్మ క్షేత్రే కురు క్షేత్రే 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 ధర్మం కురు నువ్వు ఏ క్షేత్రానికి పోయినా నీ హృదయ క్షేత్రంలో నువ్వు పాటించవలసిన ధర్మాన్ని పాటించు ఇదే కదా భగవద్గీతలో మొత్తం కృష్ణుడు చెప్పింది ఓకే ఆమె గ్రహింపు ఆ స్థాయిలో ఉంది సో గీతలో ఒక్క శ్లోకానికి ఇంత పొడుగు చెప్పచ్చు దేవుడు చదివిన భావం అది దుర్యోధనుడు తెలివి తక్కువడు మూర్ఖుడు అనే రాజకాంక్ష ఉన్నాడు అంటాం ఎంతటి అంటే జ్ఞాని అంటే వాడు సర్వ సైన్యాధ్యక్షుడైన భీష్ముడు ఆడుంటే ఆడు వినేటట్లు గురువైన ద్రోణాచార్యుని దగ్గరకు వచ్చి అదో అవతల పక్ష సైన్యంలో సైన్యాధ్యక్షుడు నిన్ను సంపేందుకే పుట్టినోడు ఎగదోస్తున్నాడు నా దిక్కు సైన్యము అపర్యాప్తం భీష్మాభిరక్షితం పర్యాప్తం బలం భీమాభిరక్షితం ఈ పర్యాప్తం అపర్యాప్తం అన్న పదాల్లోనే గడబిడైపోయింది పర్యాప్తం అంటే చాలినంత అని ఒక అర్థం ఉంది అపర్యాప్తం అంటే చాలనంత అని ఉంది అపర్యాప్తం అంటే లెక్కలేనంత అని ఒక అర్థం ఉంది పర్యాప్తం అంటే చాలా కొద్ది సంఖ్య అనే అర్థం ఉంది అందున ఏమంటాడు మదత్తే చర్చ జీవితాహ నా కోసం సత్యదానికి సిద్ధంగా ఉండదు మీ తెలుగులో ఉంది కదా శుభం ఆ పలకరా చెప్పకూడదు అట్లా వాణిశావు వాడే కోరుకున్నాడు ఒక్క భీష్ముడిని రక్షించుకుంటే మళ్ళీ ఆ భీష్ముడు వినాల సర్వచర్ణధ్యక్షుడు స్వచ్ఛంద మరణ సంపన్నుడు కాబట్టి ఆవిడ ఈనాలో ఆయనకి పౌరుషం లేపాలి ఈయనకి పౌరుషం లేపాలి ఎంత ప్లాన్డ్ వాడు తక్కువడు కాదు కానీ తన నోటితో స్వయంగా తప్పుగా చెప్పుకున్నాడు మహాత్ముడు ఆ కాళహస్తి స్వామి విద్యాప్రకాశానందగిరి ఆయన రాశాడు గీత మకరందం అద్భుతమైన గీతకు భాష్యము ఆయన రాసినట్లుగా నేను చదివిన పుస్తకాలలో ఇంకెవరూ రాయలే అంత అద్భుతంగా రాసినాడు ఆ మహానుభావు గీత మహత్యమైనది గీతకున్న పద్దెనిమిది పేర్లేంది అసలు గీతలో ఎంతమంది కృష్ణులు ఉన్నారు కృష్ణులు తమాషా తెలుసా చాలా మంది మాకు వచ్చి గీత తెలుసు గీత తెలుసు అంటే నేను ఒకటే అడుగుతా మరి మీకు గీత తెలుసుంటున్నారు గీత ఎంతమంది కృష్ణులతో సంబంధం ఉంది కృష్ణుడు చెప్పేది కృష్ణుడు చెప్పాడు అర్జునుడు విన్నాడు అవునవును కృష్ణుడు చెప్పాడు అని ఎక్కడైనా భగవద్గీతలో ఉందా భగవాన్ ఉవాచ భగవాన్ ఉవాచ అని వస్తుంది కాని శ్రీకృష్ణ ఉవాచ అని ఉండదు సంజయ ఉవాచ అని ఉంటుంది అర్జున ఉవాచ అని ఉంటుంది ధృతరాష్ట్ర ఉవాచ అని ఉంటుంది ఇది తప్ప కృష్ణుడు చెప్పినప్పుడు అంతా భగవాన్ ఉచ అని ఉంటుంది పోనీ అక్కడ చెప్తున్నది కృష్ణుడే ఇంకా మిగతా నలుగురు మంది కృష్ణుడు ఉన్నారు వింటున్న అర్జునుడు కూడా కృష్ణుడే ఎందుకంటే వానికి పది పేర్లు ఉన్నాయి అర్జును పల్గొన్న పార్థ కిరీటి బీపస్సురు విజయ సవ్యసాచి కృష్ణ ఓకే పది పేర్లు ఉన్నాయి వానికి ఆ పది పేర్లలో వాని పేరు కృష్ణ కృష్ణ అంటే నిజమైన అర్థం సర్వ ఆకృష్ట ఉకృష్ట రూపం ఇది కృష్ణం అసలు మనం కృష్ణ అని పలకకుండా కృష్ణ అని పలుకుతున్నాం కృష్ణ అని పలకాల స్వామి కృష్ణ కృతజ్ఞుడు అంటారు అప్పుడు క్రూ అంటున్నారు కృపాచారుడు అంటున్నారు అప్పుడు క్రూ అంటున్నారు ఇసుక కృష్ణ క్యూ బోలితే హో ఇక్కడికి వచ్చి నన్ను కృష్ణ కృష్ణ అని ఎందుకంటారు కృష్ణ కృష్ అనంతం నమ్ ఈచువాడు కృష్ణ అంతటి అర్థమైన పేరు సరే అర్జునుడు దొరికాడు ఇంక మూడోడు జెండాపై కపిరాజు హనుమంతుల వారికి కూడా కృష్ణ అనే పేరుంది ఆయన అసలు పేరు సుందరుడు సర్వాకృష్ణ సుందరు రూపం వాళ్ళ అమ్మ పెట్టిన పేరు అంజనీ మాత వానికి పెట్టిన పేరు సుందర కృష్ణ ఆయన రూపం అందరినీ ఆకర్షించేంత రూపం అది కృష్ణ మూడో కృష్ణుడు దొరికాడు ఇంకా నాలుగో కృష్ణుడు ద్రౌపది ఆమె కోసమే యుద్ధం వచ్చింది కదా అవును ద్రుపద రాజ పుత్రిక కాబట్టి ద్రౌపది పాంచాల రాజు కూతురు కాబట్టి పాంచాలి కానీ యజ్ఞంలో పుట్టినప్పుడు ఆ దేవుడు ఆమెకు పెట్టిన పేరు కృష్ణ ద్రుపద మహారాజు ద్రోణాచార్యుని చంపేదాని కోసం యజ్ఞం చేస్తాడు అర్జునుడిని పెళ్ళాడగలిగినటువంటి కూతురు కావాలని యజ్ఞం చేస్తాడు అప్పుడు ఆ యజ్ఞ పురుషుడు ఆయన యజ్ఞానికి మెచ్చుకొని ఇందా కృష్ణ ఈ కృష్ణుని నీకు ఇస్తున్నాను ఆ దుష్టోద్యుమ్ముని నీకు ఇస్తున్నాను వాడు చంపుతాడు ద్రోణాచార్యుని అని ఇచ్చాడు అప్పుడు ఆయన అసలు పేరు కృష్ణ వీళ్ళందరూ దొరికి ఇంకా ఐదోడు ఇంకొకరు రాసిన వ్యాసుడు ఆయన పేరు వ్యాసుడు కాదు ఉన్న ఒక్క వేదాన్ని నాలుగుగా విభజించి వ్యాసము చేశాడు కాబట్టి వ్యాసుడు అంటాడు ఆయన అసలు పేరు కృష్ణ ద్వైపాయనుడు పరాశరుడు సత్యవతులకు రెండు నదుల మధ్య చీకటిలో జన్మించినవాడు కృష్ణ నలుపు ద్వైపాయన రెండు ఒడ్డుల మధ్య పుట్టినవాడు కృష్ణ ద్వైపాయనుడు భగవద్గీత ఎట్లా అర్థం చేసుకుంటూ పోతే అట్లా పోతుంది ఇప్పుడు ఇదంతా గీతలో ఉంటుందా స్వామిజీ ఇప్పుడు మీరు చెప్పిన కృష్ణుడి ఐదుగురు కృష్ణ అన్నారు కదా ఇదంతా గీతలో ఉంటుందా దేంట్లో ఉంటుంది ఉంటుంది ఒకటికి పది సార్లు చదివి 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 ఇది కాదు బయటి అర్థం కాదు దీంట్లో అంతరార్థం ఉంది అని సంస్కృత శ్లోకాల అన్నిటికీ కూడా బాహ్యార్థం ఒకటి ఉంటుంది అంతరార్థం ఒకటి ఉంటుంది పరమార్థం ఒకటి ఉంటుంది ఓకే ఇట్లా ఎందుకు రాయబడింది ఎట్లా చెప్తే ఇంకా సౌజన్యంగా జనాలకు ఎక్కుతుంది అనే తపన ఉండి ఒకటికి పది సార్లు చదివినప్పుడు ఆ కొత్త భావన ఆ గురువు కల్పిస్తాడు వస్తుంది అట్లే ఆ మహానుభావుడు కూడా విద్యా ప్రకాశ ఆనందగిది మలయాళ స్వామి గారి శిష్యుడు స్వామి ఈయన శిష్యరికానికి మెచ్చి నువ్వు పోయి ఇంకెక్కడైనా ఆశ్రమం పెట్టుకోరా అని అంటే ఆయన పెట్టుకున్న ఆశ్రమం పేరు వ్యాసాశ్రమం ఆ గురువుకు నేను శిష్యుణ్ణి అంటే ఆయన కొడుకుతో సమాను అని సుఖబ్రహ్మ ఆశ్రమం అని పేరు పెట్టుకున్నాడు మూడు నాలుగు వందల గీచా యజ్ఞాలు అంటే యజ్ఞం కాదు ప్రవచనాలు పల్లె పల్లెకు బస్సులు లేకుండా నడిచి ఎడ్లబండ్లలో కూర్చొని పోయి మూడు నాలుగు వందల గీచా ప్రవచనాలు చేసి ఆ గురుశుశ్రూష అంతా ఆ గురు కృప అంత స్వామి కృప ఉండబట్టి ఆ మహానుభావుడు ఈ గీతా మకరందం రాశాడు దాని పేరే గీత మకరందం తేనె కన్నా ముందు రూపం మకరందం ఆ మకరందాన్ని తేనెటీగలు తెచ్చి రెక్కలతో అల్లారిచ్చి గట్టిపరుస్తే వచ్చేది తేన తేనె కన్నా మధురమైంది మకరందం దాని పేరు ఆ మహానుభావుడు పెట్టిన పేరు గీత మకరందం అందుకే త్యాగయ్య గారు అంటారు ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు సంతోషం స్వామిజీ నిజంగా చాలా చాలా మంచి విషయాలు తెలియజేశారు నిజంగా మా అంటే కొత్త కొత్త విషయాలు తెలుసుకున్నట్టుగా అనిపించింది ఈ రోజు నిజంగా ఉన్న విషయాలే మాకు తెలియదు కాబట్టి అవి కొత్తగానే అనిపిస్తాయి నిజంగా ఇలాంటి మరిన్ని విషయాలు మీరు మళ్ళీ మళ్ళీ మాకు తెలియజేస్తూనే ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను స్వామి ఇదంతా మా గురుగారు మహంతి హిమాలయ గిరిజీ గారి కరుణా కటాక్షం ఇంకోటి ఏం కాదు జయ శ్రీమన్నారాయణ